ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఆర్థికంగా స్థిరపడాలి అని అంటే ముందు ఎవరికైనా సరే ఉన్నటువంటి భయం కావచ్చు, ఆందోళన కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతే దేని మీదైనా సరే ఒక దృష్టి పెట్టడం అనేది సహజంగా జరుగుతుంది. అదంతా తొలగిపోవాలి అని అంటే ప్రధానంగా ఇప్పుడు మనం మాఘమాసంలో ఉన్నాం. మరి మాఘమాసము అనంటే చక్కగా శివకేశవులు ఇద్దరికీ కూడా ఈ మాసంలో పూజ చేయటము అనేటువంటిది విశేషం. ప్రధానంగా పరమేశ్వరుడికి చేయటము అనేటువంటిది. ఆ పరమేశ్వరుడికి ఈ మాఘమాసంలో మరి శివుడికి తప్పనిసరిగా చేయవలసినది ఏ రోజు చేయాలి అన్న సందేహం కూడా కలగచ్చు. అది శనివారం చేయవచ్చు, బుధవారం చేయవచ్చు, మాఘమాసం మొత్తం కూడా ప్రతిరోజు కూడా ఆచరించవచ్చు. అది పంచామృతాలతో ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది తప్పనిసరిగా చేయటము చాలా చాలా మంచిది. దీనితో పాటుగా మీరు చేయాల్సింది కొద్దిగా నీళ్లల్లో నల్ల నువ్వులు అనేది వేసి ఉంచి ఆ నల్ల నువ్వులు కలిపినటువంటి ఆ నీళ్లతోటి ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటము. అది చేసిన తర్వాత జిల్లేడు పువ్వులు సమర్పించటము, లేదా తెల్లని పువ్వులు ఏవైనా సరే ఆ పరమేశ్వరుడికి సమర్పించటము. ఆ తర్వాత శివరక్షా స్తోత్రము అని చెప్పేసి ఉంటుంది. ఆ శివరక్షా స్తోత్రాన్ని పఠించటము చాలా చాలా మంచిది. దీనితో పాటుగా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అన్నప్పుడు జలము, గంగా జలము అని అంటాం, మామూలు మళ్ళా నీళ్ళల్లోనే శంఖం పువ్వు అనేది కూడా వేసి ఉంచి ఆ నీటితో గనక పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేస్తే చక్కని ఆరోగ్యం కలుగుతుంది, అలాగే అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఈ తెల్లని పువ్వులు నందివర్ధన పువ్వు అని అంటాము, గరుడవర్ధన పువ్వు అంటాము, లేదా ఇంకేమైనా సరే తెల్లని పువ్వులు అనేటువంటి ఉంటే ఆ తెల్లని పువ్వులు ఆ పరమేశ్వరుడికి సమర్పించటము చాలా చాలా మంచిది. ఆ విధంగా చేశారంటే మనలో ఉన్నటువంటి ఎవరికైనా సరే నాన్న భయము, ఆందోళన అనేవి తొలగిపోయి ఆర్థికంగా బలపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ మాఘమాసం వచ్చింది అని అంటే ఎన్నో ఎన్నెన్నో మనం పూజాది కార్యక్రమాలు, పరమేశ్వరుడికి అభిషేకాలు చేయటము అనేది సహజంగా చేస్తూ ఉంటాము. అందున సారి మాఘమాసంలో విశేషము, విశిష్టత అనంటే మరి చక్కగా కుంభమేళాకి కూడా వెళ్ళొస్తూ ఉన్నారు. జనం ఎక్కువ మంది కూడా కుంభమేళాకి వెళుతున్నారు. అందున ఇప్పుడు ఈ మాఘమాసంలో ఎక్కువగా వెళతారు కుంభమేళాకి. వెళ్ళి అక్కడ త్రివేణి సంగమంలో స్నానము అనేటువంటి చేసి ఆ త్రివేణి సంగమంలో కొద్ది నీరు అనేటువంటిది కూడా తీసుకొని వస్తారు ఇంటికి. తీసుకొని వచ్చి ఆ నీటితో పరమేశ్వరుడికి అభిషేకము అనేది మాఘమాసం మొత్తం కూడా మన గృహంలో చక్కగా పరమేశ్వరుడికి అభిషేకం చేయటం, లేదా శివాలయానికి వెళ్ళైనా సరే అక్కడ పరమేశ్వరుడికి ఆ జలముతోటి అభిషేకము చేయటము అనేటువంటిది కూడా విశేషము.
వాస్తవంగా జలము అనంటే ఏ జలమైనా అది గంగతో సమానం మనకి. అందుకే చక్కగా గంగాజలముతో అభిషేకము అనేది చేయటం వలన చక్కని ఆరోగ్యం కలుగుతుంది. అలాగే అష్టైశ్వర్యాలు కూడా చక్కగా కలుగుతాయి. అది ఈ అభిషేకాలు కావచ్చు, మరి కుంభమేళా వెళ్ళి అక్కడ ఎన్నో ఎన్నెన్నో మరి కాశీ విశ్వనాథుడిని దర్శనం చేసుకోవటం, అక్కడ అభిషేకాలు అనేవి చేస్తూ ఉంటారు. మరి ఆ గంగా జలము అనేటువంటిది తీసుకుని రావటం కావచ్చు, త్రివేణి సంగమంలో ఉన్నటువంటి ఆ తీర్థం అనేది తీసుకొని వచ్చైనా సరే పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటము గొప్ప విశేషము. ఈ సంవత్సరము మరి అందరూ కూడా వీలైనంత వరకు కూడా మరి ఆ పరమేశ్వరుడికి మాఘమాసంలో అభిషేకము అనేది చేయటం వలన ఆర్థికంగా బలపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.